Hi friends, welcome to my channel story book by Aradhya. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక కథలోకి వెళ్దామా? సైకో పెళ్ళాం అమాయకపు మొగుడు పార్ట్ 1. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని తాను పెళ్లి చేసుకోబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది వంశీ మనసు. సాధారణంగా అంత తేలిగ్గా లొంగే మనసు కాదు వంశీది. ఎంతోమంది అమ్మాయిలు లవ్లో పడేయాలని చూశారు వంశీని. కానీ వంశీ మాత్రం ఎవ్వరి లవ్లోనూ పడేవాడు కాదు. అటువంటి వంశీ జయని చూడగానే లవ్లో పడిపోయాడు. వంశీ ప్రేమలో పడటం అనేది అందరికీ షాక్. స్నేహితులంతా వంశీ గురించే కొన్ని రోజుల పాటు డిస్కషన్ చేసుకున్నారు. చాలా స్ట్రిక్ట్గా నిదానంగా ఉండేవాడు. అలాంటి వాడు ఒకే ఒక్క చూపులో జయ ప్రేమలో పడటం అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. వంశీ 6 అడుగుల అందగాడు. ఏ అమ్మాయి అయినా ఒక్కసారి చూస్తే చాలు లవ్లో పడిపోతుంది. అంత ఆకర్షణీయంగా ఉంటాడు. అటువంటి వంశీ జయ ప్రేమలో పడటం, జయ వంశీ ప్రేమలో పడటం అంతా వేగంగా జరిగిపోయింది. ఇప్పుడు వంశీ జయ పెళ్ళి రంగరంగ వైభవంగా జరుగుతుంది. సిటీలోనే అతిపెద్ద కళ్యాణ మండపంలో వంశీ జయ పెళ్లి జరగబోతోంది. వంశీ తండ్రి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. ఒక్కగానొక్క కొడుకు వంశీ అయితే ఇంకొక కూతురు నందిని. నందినికి 20 ఏళ్ళుంటాయి, వంశీకి 24 ఉంటాయి. నందిని యుఎస్లో ఉండి అక్కడే చదువుకొని అక్కడే సెటిల్ అవ్వడానికి ఇష్టపడుతుంది. తండ్రి వారసత్వాన్ని తీసుకోబోతున్నాడు వంశీ. పెళ్ళి హనీమూన్ అయిపోయాక వంశీ తండ్రి మురళీమోహన్ మొత్తం బాధ్యతలు వంశీకి అప్పజెప్పబోతున్నాడు. వంశీ స్నేహితులంతా అక్కడికొచ్చి సందడి చేస్తూ చక్కగా రెడీ చేస్తున్నారు. స్నేహితులు జోక్స్తో గది అంతా సందడిగా మారిపోయింది. అటువైపు జయ గదిలో కూడా అదే పరిస్థితి. జయ స్నేహితురాలు జయ నిడాడుగుతున్నారు, నీకెంతోమంది I love you చెప్పినా తిరస్కరిస్తూ వచ్చేదానివి. వాళ్ళు కూడా వంశీలాగానే అందగాలే కదా, కానీ నువ్వు మాత్రం వంశీకి ఎలా పడిపోయావు అని అడుగుతున్నారు. ఏమో, నేను వంశీకి పడిపోయాను, వంశీ నాకు పడిపోయాడు అని అంటుంది జయ. కళ్యాణ మండపంలో పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఆసక్తిగా చూస్తున్నారు. ఎటు చూసినా పెళ్లి సందడి కనబడుతుంది. మరో పక్కన వంటకు సంబంధించిన పెద్ద ఆడిటోరియం ఉంది. అక్కడ వచ్చే బంధువులకు స్నేహితులకు నానా రకాల వంటలు రెడీ చేస్తున్నారు. ఇలాంటి జంట ఎక్కడా చూడలేదు, ఇలాంటి పెళ్ళి ఎక్కడా చూడలేదు అనేటట్లుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. జయ ఎవరూ కనిపెట్టకుండా వాట్సాప్లో వంశీకి మెసేజ్లు పెడుతుంది. ఆ మెసేజ్లన్నీ కిస్కు సంబంధించిన మెసేజ్లే. అవి వంశీకి చేరుతున్నాయి. వంశీ వాటిని చూసి మురిసిపోతూ తాను కూడా రిప్లై ఇస్తున్నాడు. వంశీ జయకు సంబంధించినవి అన్నీ గుర్తుకొస్తున్నాయి.
జయ మీద ప్రేమను పెంచుకున్నాక ఒకరోజు పలానా చోటుకు రమ్మని రిక్వెస్ట్ చేస్తే జయ అక్కడికొచ్చింది. తన లవ్ ప్రపోజల్ చేశాడు వంశీ. కానీ జయ మాత్రం ఆ రోజు ఏం మాట్లాడకుండా సీరియస్గా వెళ్ళిపోయింది. తన ప్రపోజల్ జయకి నచ్చలేదా, అంత సీరియస్గా వెళ్ళిపోయిందేంటో అని వంశీకి ఏం అర్థం కాలేదు. ఆ రోజంతా నిద్ర పట్టక పిచ్చెక్కినట్టు సిటీ అంతా తిరిగాడు. జయ ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో అర్థం కావడం లేదు. మరుసటి రోజు జయానే వంశీకి సీరియస్గా ఫోన్ చేసి పలానా చోటుకు రమ్మని చెప్పింది. అలా దారిలో వచ్చేటప్పుడు వంశీ గుండెలు కొట్టుకుంటూనే ఉన్నాయి. తనకు వార్నింగ్ ఇస్తుందో కొడుతుందో అర్థం కావడం లేదు. ఎందుకు రమ్మంటుంది అని ఆలోచిస్తూ వెళ్తున్నాడు వంశీ. సారీ, నేను నిన్ను ప్రేమించలేను అని చెప్తుందా? ఇంతకుముందు నాకు వేరే అబ్బాయి ప్రపోజ్ చేశాడు, ఆ అబ్బాయికి మాటిచ్చాను, అతన్ని ప్రేమిస్తున్నానని చెప్తుందా? ఇలా రకరకాలుగా వంశీ ఆలోచిస్తూ జయ రమ్మన్న చోటుకి వెళ్ళాడు. జయ మాత్రం తనని కొద్దిసేపు అలాగే సీరియస్గా చూసింది. జయ చూసిన చూపుకి వంశీకి భయమేసింది. అలాగే సీరియస్గా మౌనంగా మౌనంగా చూస్తుంది. కొంపదీసి కొడుతుందా ఏంటి అన్నట్టు చూస్తున్నాడు వంశీ. జయ అలాగే నెమ్మదిగా దగ్గరకొచ్చి కొద్దిసేపు కళ్ళని అలా చూసి చిన్నగా నవ్వి తాను కూడా I love you చెప్పింది. అలా చెప్పడమే కాకుండా వంశీ పెదాలకి ముద్దు పెట్టింది. రాయితో పళ్ళూడగొడుతుంది అనుకుంటే పెదాలతో ముద్దు పెట్టి అదరగొట్టిందేంటి అని. అది వంశీ మర్చిపోలేని మధురమైన ముద్దు. ఇప్పుడు జయ ఇలా మెసేజ్లు పెడుతుంటే తనకి జయ పెట్టిన ముద్దే గుర్తుకొస్తుంది. తనను అలంకరించిన ఫోటోని వాట్సాప్ చేశాడు జయకి. జయ కూడా తనని అలంకరించిన అందాన్ని వాట్సాప్లో ఫోటోగా పంపించింది. వంశీ జయ ఫోటోలు చూసి మురిసిపోతున్నాడు. తను చాలా అదృష్టవంతుడు అని ఫీల్ అవుతున్నాడు. వంశీ స్నేహితుడు ఒకడున్నాడు. వాడి పేరు చారి. వాడి దురదృష్టం ఏంటంటే వాడికి ఏదైనా తెలియకూడదు అని అనుకుంటాడో అవి తెలుస్తూ ఉంటాయి. కొన్ని విషయాలు తను వినకూడదని చెవులకు దూది పెట్టుకున్నా అవి వాడిని వెంటాడుతూనే ఉంటాయి. ఇప్పుడు వాడు వినకూడని విషయం ఒకటి విన్నాడు. అది విన్న దగ్గర నుంచి వాడి గుండెలు కొట్టుకోవడం మొదలుపెట్టాయి. ఎలాగైనా ఈ విషయం వంశీకి చెప్పాలి, లేకపోతే చాలా ప్రమాదం జరుగుతుంది అని చారి బైక్ని వేగంగా పోనిస్తున్నాడు. పెళ్లికి ముందే చెప్పాలి, లేకపోతే వంశీ చాలా సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. దారిలో విపరీతమైన ట్రాఫిక్ జామ్ అయింది ఎక్కడ చూసినా. ఎందుకంటే ఒకే రోజు పెళ్లి ముహూర్తాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అయినా చారి తన బైక్ని సందులో నుంచి వంశీకి జరుగుతున్న కళ్యాణ మండపానికి చేరాలని శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకో 10 నిమిషాల్లో పెళ్లి మండపంలోకి వస్తాడు. పెళ్లి ప్రారంభమవుతుంది. ఆ టైంలో చారి వేగంగా అక్కడికొచ్చాడు. వంశీ చుట్టూ జనాలున్నారు. వంశీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఎంతకీ వీలు పడలేదు.
చారికి. జయకి సంబంధించిన అతిపెద్ద రహస్యం వంశీకి చెప్పాలి. వంశీకి ఆ విషయం చెప్పకపోతే స్నేహితుడిగా తాను వంశీని మోసం చేసిన వాడిని అవుతాడు. తెలిసి వంశీ జీవితం నాశనం చేసిన వాడినవుతాను అని అనుకుని వంశీని చూసిన చారి ఒరే వంశీ అని పిలిచాడు. వంశీ స్నేహితుడిని చూసి చాలా సంతోషపడిపోయాడు. రారా ఎదవా, ప్రాణ స్నేహితుడు అయ్యుండి ఇంత ఆలస్యంగా రావడమేంట్రా, అలా కూర్చో అన్నాడు. అంతలో మిగతా ఫ్రెండ్స్ వంశీతో ఏదో మాట్లాడుతుండటంతో చారికి మాట్లాడే అవకాశం కూడా రావడం లేదు. చారీలో టెన్షన్ ఎక్కువ అవసాగింది. ఎప్పుడు వంశీకి ఆ విషయం చెబుదామని తహతహలాడిపోతున్నాడు. కానీ వంశీ మాత్రం చారితో, ఒరే వీళ్ళందరూ సెలెక్ట్ చేసి నాకు ఈ డ్రెస్ వేయించారా, నాకెలా ఉంది అని అన్నాడు వంశీ. మేకను బాగా అలంకరించి బలివ్వబోతున్నట్టుంది అని మనసులో అనుకొని పైకి మాత్రం బాగుంది అన్నాడు. వీళ్ళందరినీ ఛేదించుకొని వంశీ పక్కకెళ్ళి విషయం చెప్పాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఎవరో ఒకరు వంశీతో మాట్లాడుతూ తనకి వీలు లేకుండా చేస్తున్నారు. మొత్తానికి వాళ్ళందరినీ తప్పించుకొని వంశీ పక్కకు చేరాడు చారి. ఒరేయ్, వాడి పక్కన అలా ఫోర్స్గా కూర్చుంటావేంట్రా చారి, వాడి బట్టలు నలిగిపోతాయి అన్నాడొకడు. చారి మనసులో అసలు విషయం చెప్పకపోతే వీడి జీవితమే మళ్ళీ నలిగిపోతుంది అని అనుకుంటాడు. అంతలో అక్కడికి మేకప్ వ్యాన్ వచ్చి, సార్ ముక్కు దగ్గర కొంచెం మేకప్ పోయిందని సరిచేసిపోయాడు. ఇప్పుడు చారీకి చెప్పడానికి వీలు కుదిరింది. వంశీ చెవి దగ్గరికి వచ్చి, ఒరేయ్ నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలరా అన్నాడు చారి. వంశీ ఇప్పుడేంట్రా అని అన్నాడు. ఒరేయ్ ఇప్పుడే ఆ విషయం చెప్పాలరా అని అన్నాడు చారి. వంశీ వాడిని పక్కకు తీసుకెళ్ళి, ఏంటి చెప్పు తొందరగా, అవతల నా పెళ్ళి అన్నాడు. నేనేది చెప్పినా నిజమని అందరూ నమ్ముతారు కదా అన్నాడు చారి. నువ్వు పర్ఫెక్ట్గా అన్నీ ఎంక్వైరీ చేసి కానీ ఏది చెప్పవు, అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. ఇంతవరకు నువ్వు చెప్పింది ఫెయిల్ అవ్వలేదు. ఎందుకలా అడుగుతున్నావురా అని అంటాడు వంశీ. నీ మీద చాలా నమ్మకం, ఈ పెళ్ళైపోయాక సరదాగా మాట్లాడుకుందాం అని అన్నాడు వంశీ. పెళ్ళయ్యాక మాట్లాడాల్సింది కాదురా, పెళ్ళికి ముందే నీకు చెప్పవలసిన మ్యాటర్ రా బాబు అన్నాడు చారి. నువ్వంత సీరియస్గా చెప్తున్నావంటే ఏదో మ్యాటర్ అయ్యుంటుంది, చెప్పు. పెళ్లి చెడగొట్టడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఎవరైనా బాంబులు పెట్టారా? కాబోయే మామగారికి కొందరు శత్రువులున్నారని తెలిసింది, వారేమన్నా ఈ పెళ్లి చెడగొట్టడానికి ప్లాన్ చేశారా? వాళ్ళంతా ఈ పెళ్లిలో తిరుగుతున్నారా ఏంటి, చెప్పరా అని వంశీ చారిని అడుగుతున్నాడు. అవేమీ కాదురా బాబు, నువ్వు చేసుకుంటున్న జయ్య ఒక సంవత్సరం కింద కిల్లా కొండ మీద నుంచి తాను ప్రేమించిన భాస్కర్ని తోసేసి చంపేసింది అన్నాడు. ఒక్కసారిగా వంశీ షాక్ అయిపోయాడు. వంశీ బుర్ర గిర్రున తిరిగిపోయింది.
కలలో ఊహించని మాట చారి చెబుతున్నాడు. తను పెళ్లి చేసుకోబోతున్న జయ ఇంతకుముందు ఒకరిని ప్రేమించడం, వాడిని చంపివేయడం ఇవి రెండూ కూడా వంశీ వినలేని మాటలుగా అనిపిస్తున్నాయి. ఒరేయ్, నువ్వు ఎలా కన్ఫర్మ్ చేసుకున్నావురా చారి అని అడిగాడు వంశీ. మొత్తం జరిగిందంతా చెప్తాడు. ఆ మాటలకి వంశీ నమ్మాలో నమ్మకూడదో ఏం చేయాలో అర్థం కాక తల అటు ఇటు తిప్పాడు టెన్షన్ పడుతూ. ఒరేయ్, నువ్వు నీ జీవితం నాశనం చేసుకోవద్దు, నా మాట విను అన్నాడు చారి. ఇప్పుడు ఎలారా, ఆల్రెడీ అంతా వచ్చేశారు, ఇంకో 5 నిమిషాల్లో నన్ను పెళ్లి మండపంలోకి తీసుకెళ్తారు, ఇప్పుడు టైం లేదురా అన్నాడు అయోమయంలో. చారి మాత్రం ఒరేయ్, అందరి గురించి ఆలోచిస్తుంటే నీ టైం బ్యాడ్ అయిపోతుందిరా, జీవితంలో పెళ్ళి ఒకేసారి చేసుకునేదిరా అని చెప్పాడు. చారి మాటలు వంశీ మైండ్ని ఆలోచింపజేస్తున్నాయి. వెంటనే పారిపో వంశీ అన్నాడు చారి. ఆ మాటలకి వంశీ షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఎలా పారిపోగలను, చుట్టూ వాళ్ళ మనుషులు, మా నాన్న మనుషులు, ఇంపాసిబుల్ అన్నాడు. అయితే జయని పెళ్లి చేసుకుంటావా అన్నాడు చారి. అదే నాకు అర్థం కావటం లేదురా అన్నాడు వంశీ. ఓ పంచేయి, జయని పిలిచి అడిగేసేయ్ అన్నాడు చారి. ఒరేయ్, నువ్వు చెప్పిన దాని ప్రకారం నేను జయని అడిగాననుకో, ఒకవేళ జయ చంపినా చంపలేదన్నట్టు మాట్లాడుతుంది కదరా. ఇప్పుడు నేను పెద్దవాళ్ళని పిలిచి వారందరికీ విషయం చెప్పినా సాక్ష్యం ఏదని అడుగుతారు. అప్పుడు నేను సాక్ష్యం ఏమి ఇవ్వగలను? ఇది అసలే పెళ్ళిరా, సాక్ష్యం లేకుండా ఏది మనం చెప్పకూడదు అని ఆగాడు వంశీ. ఒరేయ్, ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకుంటే రేపేదో విధంగా సాక్ష్యం సంపాదించవచ్చురా, కానీ లేకపోతే నీ జీవితం ఎందుకు పనికి రాకుండా పోతుందిరా. నీ బ్రతుకు ముందు బానిసయ్యి దేవదాస్ నీ బ్రతుకు మందుకు బానిసయ్యి దేవదాస్ అయిపోతావురా. ఆ జయ క్యారెక్టర్ నీకు చెప్పాక కూడా నువ్వు ఇలా ఆలోచిస్తున్నావంటే నీ బ్రతుకు బస్టాండ్ అయిపోవడం కన్ఫర్మ్ అన్నాడు చారి. ఒరే, నాకంతా కన్ఫ్యూజింగ్గా ఉందిరా అన్నాడు వంశీ. అంతలోనే పెళ్లి కొడుకును తీసుకురండి అన్న మాటలు వినిపించి చారి మాట వినాలా, పెళ్లికి పిలుస్తున్న వారి మాటలు వినాలా, ఏం చేయాలో తెలియక తల అటు ఇటు తిప్పుతున్నాడు వంశీ. ఫ్రెండ్స్ ఆ చారిగాడితో ఏం మాట్లాడుతున్నావురా అని అన్నారు. అలాగే స్నేహితులు వంశీని పట్టుకొని సరదాగా జోక్స్ వేసుకుంటూ తీసుకెళ్తున్నారు. వంశీ పెళ్లిపీటల దగ్గరికి వెళ్ళిపోతున్నాడని తల పట్టుకున్నాడు చారి. వంశీని అలాగే పెళ్లిపీటల దగ్గరికి తీసుకొచ్చారు. పెళ్లిపీటలు సిద్ధంగా ఉన్నాయి. పంతులు గారు రా బాబు రా అని వంశీని ఆహ్వానిస్తున్నాడు. వంశీ అలాగే నెమ్మదిగా పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. అలా కూర్చున్నాడు గాని ఒక ముళ్ళ పొద మీద కూర్చున్నట్టు ఉంది అనిపిస్తుంది. చారి వచ్చి తనని పూర్తిగా డిస్టర్బ్ చేశాడు. పంతులు గారు వంశీ చేత పూజ చేయిస్తున్నారు. ముందు పెళ్లి కొడుకు చేత పూజ చేయిస్తున్నారు.
పెళ్లి కొడుకు తర్వాత పూజ అయిపోయాక తర్వాత పెళ్లి కూతురుని తీసుకొస్తారు. ఇద్దరి మధ్య తెరకట్టారు. తర్వాత మామగారు వచ్చి వంశీ కాళ్ళు కడుగుతాడు. కానీ తన పెళ్లిని తాను ఎంజాయ్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చాడు చారి. పెళ్లి విషయంలో తాను కన్న కలలు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి. కానీ వాటి మీద మనసు పెట్టలేకపోతున్నాడు. ముఖంలో ఒకటే ఆందోళన, ఆవేదన. చారి నా మంచి కోసమే ఇది చెప్పాడు. కానీ వాడి మాటలు నమ్మాలా అనుకుంటే నమ్మాలి. ఎందుకంటే వాడి మాటలు చాలా కరెక్ట్గా ఉంటాయి. పర్ఫెక్ట్ అయితే తప్ప వాడు ఏదీ చెప్పడు. వాడి మాటల్లో చాలా నిజం ఉంటుంది. ఇప్పుడు నేను ఈ జయాన్ని పెళ్లి చేసుకుంటే నా జీవితం సంకనాకిపోతుందా ఓరి దేవుడా అని వెనక్కి చూశాడు. వెనకాల వెంకటేశ్వర స్వామి దీవిస్తున్నట్టున్నాడు. స్వామి, ప్రతి సంవత్సరం నీ మెట్లు ఎక్కి నీ దర్శనం చేసుకుంటాను కదా, నాకేంటి స్వామి ఇలాంటి పెళ్ళాన్ని ఇయ్యాలనుకుంటున్నావు? అసలు ఇదెక్కడి పెళ్ళాము స్వామి? నేను ఎవరిని ప్రేమించక ప్రేమించక జయని ప్రేమించడమేంటి? తను మర్డర్ చేయడమేంటి? ఇది ఇప్పుడు నాకు తగలడమేంటి? నేను దీన్ని పెళ్లి చేసుకోవడానికి ఇక్కడ ఉండటమేంటి? దీనితో నేను కాపురం చేయడమేంటి? అందరూ తన అలంకారాన్ని చూసి నవ్వుతూ చూస్తున్న వాళ్ళంతా పరిహాసంగా చూస్తున్నట్లు అనిపిస్తుంది వంశీకి. తన జీవితం వ్యర్థమైపోయింది అని తనకనిపిస్తుంది. తనని చూస్తున్న చారి జాలిగా దగ్గరకొచ్చాడు. ఇక్కడి నుంచి వేగంగా నువ్వు పారిపోతే నిన్నెవరూ పట్టుకోలేరు. తర్వాత వీళ్ళందరినీ కూల్చేద్దాం అని అన్నాడు చారి. ఒరేయ్, ఆలస్యం అమృతం విషయం. నువ్వు తొందరగా కళ్ళు తెరువు, నీ కాళ్లకు పని చెప్పు. అంతకంటే వేరే అవకాశం నీకు రాదు. నువ్వు పారిపోతుంటే బాంబు బాంబు అని అరిచి నేను ఏదో ఒకటి చెప్తా. ఇక్కడి నుంచి తప్పించుకున్నాక నెమ్మదిగా మ్యాటర్ అందరికీ తెలుస్తుంది. నేను చెప్పింది అర్థం చేసుకోరా అని చారి నాన్ స్టాప్గా చెప్తూనే ఉన్నాడు. పక్కనే ఇంకో ఫ్రెండు, ఒరేయ్ మాట్లాడితే వంశీగాడి చెవి కొరుకుతున్నావేంట్రా అని చారీని లాక్కొని బలవంతంగా ఒక చోట కూర్చోబెట్టారు. వంశీకృష్ణకి ఏం చేయాలో తెలియడం లేదు. చెమటలు పడుతున్నాయి. చారి జాలిగా చూస్తున్నాడు వంశీ వైపు. ఇంతకుముందు ఎవరి ప్రేమలో తాను పడనట్టు, నా మొదటి ప్రేమ నీదే అన్నట్టు, నా మొదటి ముద్దు నీదన్నట్టు ఎంత బిల్డప్ ఇచ్చింది. ఇప్పుడేమో ఇలా ముంచేస్తుంది. ఇప్పుడు నేను ఎలా తప్పించుకోగలను? ఎదురుగా తండ్రి కనిపిస్తున్నాడు. కానీ తండ్రికి విషయం చెబితే ఇప్పుడు వినే పొజిషన్లో లేడు. ఒకవేళ తప్పించుకొని పారిపోతే తాను బయటకి వెళ్ళగలడా? మా మామ పక్కనే ఉన్నాడు. ఎప్పుడు 20 మంది సెక్యూరిటీ అతని చుట్టూ ఉంటారు. ఆయన చాలా వ్యాపారాలు చేస్తాడు. అతనికి మంత్రుల దగ్గర నుంచి అందరూ సన్నిహితులే. అందులో ఇప్పుడు ముఖ్యమంత్రి వస్తున్నాడు. నేను పారిపోయినా క్షణాల్లో పట్టుకొని తీసుకొస్తారు. అయినా ఇది నా జీవితం.
నా జీవితం నాశనం అవుతుంటే నేనెలా చూస్తూ ఊరుకోవాలి అని ఆలోచించుకుంటున్న టైంలోనే అక్కడికి పెళ్లి కూతురు వచ్చింది. అతని ఆలోచనలన్నీ స్తంభించిపోయాయి. పెళ్లి మంత్రాలు పంతులు గారు వేగంగా చదువుతున్నారు. వంశీ ఇలాంటి పరిస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. ఎంతోమంది అమ్మాయిలను తిరస్కరిస్తూ వచ్చాడు వంశీ. తీరా తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడు ఇలా జరుగుతుంది. ఇప్పుడు జయకి తనకి మధ్యన తెర ఉంది. కొద్దిసేపట్లో జయ తన సొంతమవుతుంది. జయ తల మీద జీలకర్ర బెల్లం పెట్టబోతున్నాడు. జీలకర్ర బెల్లం పెట్టడం జరిగితే సగం పెళ్లి అయిపోయినట్టే, నా జీవితం మునిగిపోయినట్టే. పంతులు గారు అద్భుతంగా స్పష్టంగా పెళ్లి మంత్రాలు చదువుతున్నాడు. ఫుల్ ఏసీలో ఉన్నా కూడా వంశీకి చెమటలు పడుతున్నాయి. జీలకర్ర బెల్లం పెట్టే టైం వచ్చేసింది. పంతులు గారు ఇద్దరికి జీలకర్ర బెల్లం అందజేశాడు. జీలకర్ర బెల్లం పెడుతున్నప్పుడు తన రెండు చేతులు వణుకుతున్నాయి. జయకి మాత్రం చాలా సంతోషంగా ఉంది. జయకు ఊహలు ఆకాశమే అద్దులుగా సాగిపోతున్నట్టుగా ఆమె ముఖ కవలికలు చెబుతున్నాయి. తన జీవితంలో ముఖ్యమైన ఘట్టం జరగబోతున్నట్టు ఆమె కళ్ళల్లో సంతోషం విరజిల్లుతుంటే వంశీ నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టింది. అలా పెట్టినప్పుడు ఒక పెద్ద కొండ అతని నెత్తి మీద కూర్చున్నట్టు అనిపించింది వంశీకి. ఆ చెయ్యి ఒక భస్మాసుర హస్తంగా కనిపిస్తుంది. తనని పాతాళానికి నొక్కే వామనుడి పాదంలా కనిపిస్తుంది. బాబూ, నువ్వు కూడా జీలకర్ర బెల్లం పెట్టు అన్నాడు పంతులు గారు. వంశీకి ఇంకా అవకాశం ఉంది. ఇటు నుంచి ఇటు పారిపోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ ఏదో తీసినట్టు కనబడుతూ ఉంది. కానీ ఇప్పుడు ఏం చేయాలి? తను జీలకర్ర బెల్లం పెడితే పెళ్ళైపోతుంది. పెళ్ళైన తర్వాత తను వదిలించుకోలేడు. జయ ప్రేమగా వంశీని అలానే చూస్తుంది. ఏంటి తను ఇంకా నా నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టడం లేదు అన్నట్టు చూస్తూ ఉంటుంటే వంశీకి మాత్రం చారి చెప్పిందంతా గుర్తుకొస్తుంది. తన ఊహల్లో అప్పుడు జరిగిన సంఘటన అతని కళ్ళ ముందు తిరుగుతూ ఉంది. తాను డైరెక్ట్గా చూడకపోయినా చారి చెప్పిన దానిని మననం చేసుకుంటూ ఊహించుకుంటూ ఆలోచిస్తున్నాడు వంశీ. ఇప్పుడు తనకి మరో మార్గం ఇక్కడి నుంచి పారిపోవడం, లేదా జరిగిన విషయం అందరికీ చెప్పడం, లేదా జయని పెళ్లి చేసుకోవడం. అంటే ఇప్పుడు జయ నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టడం. ఇప్పుడు తను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు వంశీకృష్ణ. వంశీ జీలకర్ర బెల్లం పెడతాడా, లేదంటే పెళ్లి మండపం నుండి పారిపోతాడా? అసలు చారి చెప్పింది ఎంతవరకు నిజం? ఇవన్నీ తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.